ఒక ఇన్ఫ్లుయెన్సర్ గా నేను డే టు డే షూట్స్ ఇంకా జర్నీ వల్ల చాలా అలసిపోతుంటాను. అప్పుడు నాకైతే మంచి నిద్ర చాలా అవసరం. నా ఓల్డ్ మ్యాట్రెస్ వల్ల నేను నిద్రపోయి అయితే చాలా డేస్ అవుతుంది. అందుకని డాక్టర్ Suggest చేస్తే Flo Ergo Mattress అయితే ఆర్డర్ చేసుకున్నా. ఇది చాలా ప్రీమియం క్వాలిటీ మెటీరియల్ తో చేస్తారు అండ్ మోషన్ ఐసోలేషన్ టెక్నాలజీతో అయితే వస్తుంది. అంటే జీరో పార్ట్నర్ డిస్టర్బెన్స్ ఇంకా స్ట్రెస్ రిలీజ్ టెక్నాలజీతో వస్తుంది కాబట్టి బ్లడ్ సర్క్యులేషన్ కూడా చాలా బాగా అవుతుంది. ఇంకా దీంట్లో 3D air flow technology ఉండటం వల్ల ఏసీ లేకపోయినా బయట కన్నా 5 డిగ్రీస్ కూలర్ గా ఉంచుతుంది. ఇంతే కాకుండా ఇందులో anti sag with shape shield technology కూడా ఉంది. అంటే మ్యాట్రెస్ చాలా ఇయర్స్ వరకు బెండ్ అవ్వడం లేకపోతే షేప్ చేంజ్ అవ్వడం అయితే అస్సలకే జరగదు. ఇంకా ఈ మ్యాట్రెస్ అయితే రివర్స్ చేసి కూడా వాడుకోవచ్చు. ఒక సైడ్ కాటన్ లాగా సాఫ్ట్ గా ఉంటే ఇంకో సైడ్ మార్బుల్ లాగా హార్డ్ గా అయితే ఉంటుంది. ఇంతే కాకుండా మీ స్కిన్ ని హైడ్రేటెడ్ గా ఉంచనీకి ఇది aloe vera gel infused cover తో అయితే వస్తుంది. ఇవే కాకుండా వీళ్ళు 100 నైట్స్ రిస్క్ ఫ్రీ ట్రయల్ ఇంకా 10 ఇయర్స్ వారంటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇంకా ఈ మ్యాట్రెస్ అయితే సూపర్ అఫోర్డబుల్, ఇంకా ఇంట్రెస్ట్ ఫ్రీ ఈఎంఐ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. అండ్ మనకు నచ్చినట్టు సైజ్ కస్టమైజేషన్ కూడా చేసుకోవచ్చు. సో ఇంకెందుకు మరి లేట్, వెంటనే డిస్క్రిప్షన్ లోని లింక్ తోనే ఆర్డర్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఫాలో కొట్టేయండి.